హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత Rythu Bharosa నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. సో ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం జమ చేసింది అండ్ ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ చేసింది, జమ కాని వారికి Rythu Bharosa నిధులు వారి ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం, Rythu Bandhu, పంట పెట్టుబడి సాయం, Rythu Bharosa వీటికి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. మీకు చాలా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చేంత ప్రయత్నం నేను చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు కానీ మీ తోటి వారికి కానీ ఎవరికైనా Rythu Bharosa పడి ఉంటే పడ్డాయి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో పడితే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేద్దాం. సో ఇదైతే లేటెస్ట్ అప్డేట్ అనమాట. జనవరి 27వ తారీఖు మొదటి విడత మండలానికి ఒక గ్రామాల చొప్పున 577 గ్రామాలలో సుమారుగా 4 లక్షల మంది రైతుల ఖాతాలలో 569 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం జమ చేసింది. రెండో విడత ఫిబ్రవరి 5వ తారీఖు నాడు దాదాపుగా 17 లక్షల మంది రైతుల ఖాతాలలో ఒక ఎకరం సంబంధించిన వాళ్ళు, వీరంతా కూడా ఒక ఎకరం తక్కువగా ఉన్న వాళ్ళు, వాళ్ళ ఖాతాలలో 557 కోట్ల రూపాయలు జమ చేసింది. ఫిబ్రవరి 10 అంటే నిన్న దాదాపుగా 13 లక్షల మంది రైతుల ఖాతాలలో, వీళ్ళందరూ కూడా 2 ఎకరాల లోపు కలిగిన వాళ్ళు, వీళ్ళ ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం 1091 కోట్ల రూపాయల నిధులను వారి ఖాతాలో జమ చేసింది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు వరకు ఎంతమంది ఖాతాలలో జమ అయ్యాయంటే 34 లక్షల మంది రైతుల ఖాతాలలో 2,218 కోట్ల రూపాయలు సుమారుగా రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం నిధులను మళ్లించింది. అయితే మిగతా వారి పరిస్థితి ఏంటి అనే విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మరొక వారం నుండి 10 రోజులలో సర్పంచ్ అలాగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు రానున్నట్లుగా సమాచారం. ఈ ఎన్నికల కంటే ముందే దాదాపుగా 10 ఎకరాల వరకు సంబంధించిన రైతుల ఖాతాలలో ప్రభుత్వం Rythu Bharosa నిధిని జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,52,00,000 ఎకరాలు ఉంటే 69 లక్షల మంది రైతుల చేతులలో ఈ 1,52,00,000 పట్టాలు ఉన్నాయి. ఇప్పుడు దాదాపుగా 34 లక్షల మంది రైతుల ఖాతాలకి సంబంధించిన నిధులను ప్రభుత్వం వాళ్ళ ఖాతాలలో జమ చేసింది. ఇక మిగిలిన వాళ్ళకి సంబంధించి 3 ఎకరాల లోపు వాళ్ళకి సంబంధించి ఫిబ్రవరి 14వ తారీఖు లోపు రానున్నట్లుగా తెలుస్తుంది. అలాగే 4 ఎకరాల లోపుకు సంబంధించి ఫిబ్రవరి 16వ తారీఖు నాడు రావచ్చు అనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa అనేది రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. కాబట్టి మొదటి విడతలో ఇంతమందికి ఇచ్చారు. అయితే ఇప్పుడు మీకు ఒక సమాచారం, ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్రంలో 24 లక్షల మంది ఉన్నారు పాత లెక్కల ప్రకారం. కానీ ఇప్పుడు సర్వే చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. వినియోగంలో లేని భూములు సర్వే ఆధారంగా నిర్ధారణ అవుతే వాళ్ళకి Rythu Bandhu రైతు భరోసాని కట్ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయితే ఒక ఎకరం సంబంధించి 24 లక్షల మంది ఉంటే 17 లక్షల మందికే Rythu Bharosa నిధులు జమ అయ్యాయి. 2 ఎకరాలకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 17 లక్షల మంది ఉంటే వాళ్ళకి సంబంధించిన నిధులు కూడా జమ అయ్యాయి. ఇక ఇప్పుడు 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 11 లక్షల మంది ఉన్నారనమాట. సో వీళ్ళకి ఇక Rythu Bharosa నిధులు అనేవి మూడో విడత కింద జమ కానున్నాయనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. సో అలాగే మొన్న జనవరి 31వ తారీఖు వరకు ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి ఇంకా Rythu Bharosa రాలేదు అనేది సమాచారం తెలుస్తుంది. వీళ్ళకి అతి త్వరలో రావచ్చు అనేది కూడా అప్డేట్ అయితే ఉంది. సో దాని గురించి కూడా ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు సమాచారం తెలియజేస్తాను. అంటే 2025 జనవరి 1వ తారీఖుకి అవతల ఎవరికైతే పట్టాలు పేరు మీదకి వచ్చాయో వాళ్ళకి సంబంధించి మార్పుల చేర్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి Rythu Bharosa నిధులు అనేవి ఇంకా జమ కాలేదు. సో కాబట్టి వాళ్ళకి సంబంధించిన అప్డేట్ ఉంటే తదుపరి వీడియోలు తెలియజేస్తాను. ప్రస్తుతానికి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ధన్యవాదాలు.